Hi friends, welcome mana yaswanth channel. Friends, small request, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఎంగేజింగ్ ఉంటుంది, మీకు నచ్చుతుంది. మనం ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నామంటే, ఈరోజు చికెన్ రొయ్యల పులావ్ చేస్తున్నాను. రాజులు చేసే స్టైల్లోని మా అత్తయ్య గారు చేస్తున్నారు. ఎలా చేయాలి, దానికి ఏటేటి కావాలని చెప్తాం. చూడండి, స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను చూడండి. మసాలాలు ఏటేటి కావాలని మనకి ఉల్లిపాయలు, అల్లం, జీలకర్ర, తర్వాత మనకి సోంపు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. తర్వాత స్టవ్ మీద ఆయిల్ తీసుకోండి. ఒక 10 స్పూన్లు ఆయిల్ తీసుకుని వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న మసాలాలన్నింటిని దంచుకోవాలి. వీళ్ళ స్టైల్ ఎలా చేస్తున్నారో చూడండి ఒకసారి. పచ్చి మసాలా అన్నమాట యూజ్ చేసేది మా అత్తయ్య గారు వాళ్ళు. ఆ పచ్చి మసాలాలు మిక్సీ చేసుకొని మనం ఆ మసాలా ఇంపార్టెంట్ మనకి ఈ పులవాలోకి. ఎలా చేస్తున్న వీడియోలో మొత్తం చూపిస్తున్నాను చూడండి, స్టెప్ బై స్టెప్ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి మిత్రమా, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ నా కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే పాస్ చేసేయండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, పుదీనా, కరివేపాకు వాటిని వేపుకుందాం. మనం ఈరోజు ఏం చేస్తున్నాం తెలుసా మిత్రమా? రాజుల పులవా రొయ్యలు చికెన్తో కలిపి చాలా బాగుంటుంది. ఈ వంట చేయడానికి మీకు చూపించడానికి ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారు? వైజాగ్లో అగనంపూడిలో మా అత్తగారింటికి వచ్చాను.
అర కిలో రొయ్యలు, అర కేజీ చికెను తీసుకొని మనం స్టార్ట్ చేద్దాం అంటే
మనం ఇప్పుడు ఏం చేయాలి అత్తగారు ఇలా చేసుకొని
ఇది ఎలాగా కొంచెం ఆపాలి.
మనం కొంచెం వేపుకోవాలా?
వేపుకోవాలి ఎర్రగా.
ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత మనం ఏంటేసాం,
జీలకర్ర, పుదీనా, కరివేపాకు.
జీలకర్ర, పుదీనా, రొయ్యలు, చికెను. మనం గల్లుప్పు యాడ్ చేసుకుందాం కొద్దిగా.
సరిపడా
అదే అదే
ఉప్పు.
కారం యాడ్ చేద్దాం. కారం 2 స్పూన్లు యాడ్ చేద్దాం.
2 స్పూన్లు కారం. 2 స్పూన్లు కారం. ఇది బాగా ఉడకాలి.
బాగా ఉడకాలి. అందులో వాటర్ ఏమైనా యాడ్ చేయాలి మనం?
మరొద్దు మసాలా తర్వాత అస్సలు వాటర్ అనేది చేయకూడదు.
ఓన్లీ ఇలాగే వాటర్ అంతా తగలకూడదు. ఇందులో వాటర్ కంటెంట్ ఎలాగో ఉంటుంది, కొద్దిగా
ఇదంతా దగ్గరికి ఆగాలి.
దగ్గర కావాలి. హైలో నిన్న పెట్టుకోవాలి.
హైలోనే.
మసాలా ముద్ద,
మసాలా చేసుకుంది, గ్రైండ్ చేసుకుంది వేయాలి. మన ప్రేక్షకులు మళ్ళీ చెప్పండి, ఆ ముద్ద ఎలా తయారు చేసిన మసాలా పేస్ట్ 888 చేసి
ధనియాలు, జీలకర్ర, సోపు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు.
జీలకర్ర, సోపు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు కలుపుతుండనా?
అసలు
చూస్తారా అది ఎంత దగ్గరికి అవుతుందో, అలాగే ఇంకొద్దిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మీకు చూపిస్తాను.
బియ్యం కడుక్కొని
కడగకుండా యాడ్ చేయాలి. అందులో
2 గ్లాసుల బియ్యం.
2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం మనం. అర కేజీ చికెను,
ఈ బిర్యానీ అరకిలో రొయ్యలు.
అరకిలో రొయ్యలకి. చెప్పండి
ఇది బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేయాలి.
దీని తర్వాత ప్రొసీజర్ అత్తయ్య గారు.
వాటర్, వేడి నీళ్ళు గ్లాసుకి 2 గ్లాసులు వాటర్,
గ్లాస్కి 2 గ్లాసులు వాటరా
6 గ్లాసులు నీళ్ళు పక్కన వేడి చేసుకొని
వేడి చేసుకున్నావా ఇలాగా? ఓకే.
చాలాసేపు వేగాలి. కొంచెం ఆయిల్, కొంచెం ఆయిల్.
కొద్ది నూనె యాడ్ చేద్దాం. ఓకే,
రైస్ బాగా వేపాలి.
బాగా వేపాలా ఈ చికెను ప్రాన్స్లోని. కానీ వాసన మాత్రం మసాలా గుమగుమలు వస్తుంది అత్తయ్య గారు. ఈరోజు నాకు మంచి వంట నేర్పించారు. ఎప్పటి నుంచో నేర్చుకుందాం అనుకుంటున్నాను అది. మిత్రమా బాగా వేపుకోవాలి, ఆ వేపుకోవడంలోనే ఉంది టేస్ట్ అంతా. అంతేనా అత్తయ్య గారు?
పసుపు వేయకూడదు.
పసుపు వేయకుండా, ఇందులో పసుపు యాడ్ చేయం అసలు.
పసుపు అనేది వేయకూడదు. రాజుల పలావ్లో పసుపు వేయరు.
మిత్రమా అయిపోయింది, బాగా వేపుసాం. మనం మరగపెట్టుకుని వేడి నీళ్ళు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవడమే.
గ్లాసుకి 2 గ్లాసులు.
గ్లాసుకి 2 గ్లాసులు. చూడండి వాటర్ యాడ్ చేద్దాం.
చూసారా వాటర్ కంటెంట్ ఎలా తగ్గుతుందో, దగ్గరికి అవుతుంది. మనం అలాగ వాటర్ కంటెంట్ దగ్గర అయిన తర్వాత తెలుస్తుంది మనకి. చూసారా వాటర్ కంటెంట్ ఎంత దగ్గరికి అయిందో, ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టే. మనం దీన్ని బాగా కప్పేసి ఉంచుకోవాలి ఇప్పుడే, చాలా ఇంపార్టెంట్ ఇప్పుడే మనకి. అంతే కదా అత్తయ్య గారు?
అంతే.
మనం ఇప్పుడు కప్పేసి అలా ఉంచుకోవాలా, బాగా దమ్ పెట్టేయాలా, సిమ్లో పెట్టేసి.
ప్లేట్ పెట్టేసి దమ్ పెట్టేయాలి అంతే. సిమ్లో పెట్టేసి
ఎన్ని నిమిషాలు?
ఒక 5 నిమిషాలు.
ఒక 5 నిమిషాలు.
ఇంట్లో పచ్చి కరివేపాకు వేయాలి.
కొద్దిగా కరివేపాకు వేస్తారా?
పచ్చి కరివేపాకు వేయాలి. కొత్తిమీరలో వేయకూడదు రాజుల బిర్యానీకి.
ఇందులో వేయకూడదు. దమ్ పెట్టేద్దామా? ఒక 5 నిమిషాలు. మిత్రం కప్పు తీసాను చూడండి, ఫైనల్ అవుట్పుట్ రాజులు రొయ్యలు చికెన్ పుల్వా.
అంతే
ఏమత్తయ్య గారు మీ మాటలో చెప్పండి, ఇంకేం చెప్తారా?
అంతే, ఇంకేం లేదు. ఒకసారి ట్రై చేయి. ఓకే,
ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
గ్యాస్ ఆఫ్ చేసాను.
స్టెప్ బై స్టెప్ మీరు మొత్తం చూసారనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది మాట. ఇంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు రాజు స్టైల్ ఇంత బాగా చేస్తారు నాకు తెలియదు. నేను ఈరోజు కొత్త వంట నేర్చుకున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.